అమావాస్య రోజు చేయవలసిన పనులు, చేయకూడని పనులు. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే జై శ్రీ కృష్ణ అని కామెంట్ చేయండి. అమావాస్య రోజున తలస్నానం చేయకపోవడం అనేది దరిద్రానికి దారి తీస్తుంది. కనుక తలస్నానం చేయడం మంచిది. తలస్నానం చేయొచ్చు, కాని తలంటుకోరాదు. అమావాస్య రోజు కొత్త బట్టలు ధరించరాదు. అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించకపోవడం అనేది దరిద్రాన్ని ఆహ్వానిస్తుంది. కనుక అమావాస్య రోజుల్లో విశేషంగా లక్ష్మీ అమ్మవారిని పూజించడం చాలా మంచిది. అమావాస్య రోజున ముఖ్యంగా తల్లిదండ్రులు లేని వారు పెద్దల పేర్లు చెప్పి నీళ్లు వదలకపోవడం కూడా దరిద్రాన్ని కలిగిస్తుంది. ఈ రోజున పితృదేవతలకు నమస్కరించుకుని వారి అనుగ్రహం పొందాలి. అమావాస్య రోజున క్షవరం చేయించుకోవడం, గోళ్లు కత్తిరించుకోవడం మంచిది కాదు. అలాగే అమావాస్య రోజున తలకు నూనె రాసుకోకూడదు. శాస్త్రం ప్రకారం అమావాస్య రోజున రాత్రిపూట భోజనం చేయడం కూడా దారిద్ర హేతువుగా భావిస్తారు. అయితే మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి ఫలహారాలు తీసుకోవడం మంచిది.